క్రైస్తలాడ్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మరొక ఉదయకాలమున మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఈ care and concern దేవుని మాట అనే వాక్య ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మీ అందరికీ ఈ దినపు శుభములు మరియు దైవాశిస్సులు తెలియజేస్తున్నాము. క్రైస్తలాడ్. ఈ దినపు మూలవాక్యముగా మత్తయి రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనమును మనం చదువుకుందాం. అల్ప విశ్వాసం ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పాను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలనైనా చదవబడిన వాక్య భాగంను బట్టి మీకు వందనాలు. విరిచి వడ్డించండి. పరిశుద్ధాత్మదేవ, నాతో మా అందరితో మాట్లాడి నీ కృపలో భద్రపరచండి. ప్రభువా, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు ఇవ్వండి. ప్రభు, మా ప్రతి తప్పిదమును క్షమించి ఈ ఉదయకాలము నీ వాక్య కాంతిలో మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి, నీ ఆత్మచేత నింపమని. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును నాకు మాకందరికీ దయచేయండి. కే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువునందు నాకత్యంత ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగమును మరొక మారు మనం విందాం. అల్ప విశ్వాసం ఎందుకు సందేహపడితివి అని యేసు ప్రభుల వారు పేతురుతో మాట్లాడుతున్నటువంటి మాట. ప్రియులారా, ఎందుకు యేసు ప్రభుల వారు ఆ మాట మాట్లాడవలసి వచ్చింది అంటే, ఆయన వీరు దోణి ఎక్కి వెళ్ళుచుండగా దానికి సముద్రం మీద ఎదురుగా ఒక రూపము నడిచి రావడం చూస్తారు. వాళ్ళు భూతమేమో అనుకొని భయపడ్డప్పుడు యేసుప్రభుల వారు, మీరెందుకు భయపడుతున్నారు, నేనే అన్నప్పుడు యేసుప్రభు పేతురును, నీవు లేచి రా, నా దగ్గరికి రా అని చెప్తాడు. ఈ సందర్భము మనకు తెలిసినదే ప్రియులారా. అయితే ఇక్కడ పేతురు యేసును యేసు ప్రభుల వారి మాటను నమ్మాడా? నమ్మకం ఉందా అంటే వందకు వంద శాతం యేసు ప్రభు చెప్పిన వెంటనే నమ్మాడు. అయితే నమ్మాడు గనుకనే దోనలో నుంచి సరస్సు మీద ఉన్న నీటిలో నీటిపై నడవడానికి ధైర్యంగా ముందడుగేశాడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తే, దేవుడు చెప్పాడని నీటి మీద నడవాలి అని ఆ తెగింపు రావడం, ఆ సంకల్పం కలిగి క్రైస్తలాడు పేతురుకు ఆ నీటి మీద నడవాలి అనేటటువంటి ఆలోచన, ఆ తెగింపుతో ముందడుగు వేయడమే గొప్ప విషయం. ప్రియులారా, కొన్ని లోకంలో కొన్ని మాటలు మన మానవ జీవితంలో నమ్మశక్యము కానివిగా ఉంటాయి. ఎదుటివారు చెప్పిన కొన్నిసార్లు మనకు నమ్మడానికి ఆస్కారం లేని రీతిగా ఉంటాయి. అదే నేను ఇక్కడ మీతో చెప్తున్నాను. ఏంటంటే, పేతురు యేసుప్రభుల వారు నువ్వు రానగానే లేచి నీటి మీద నడవడం చాలా గొప్ప విశ్వాసం కలిగి ఉండాలి. అయితే ఈ వెళ్ళాడు, కొంచెం దూరం ఉన్నాడు. ఆ కొంచెం దూరం వెళ్ళగానే పేతురు వెనక్కి తిరిగి చూశాడట. ఎందుకు అంటే, అటు చూస్తే రాన్నటువంటి మనిషి దూరంగా ఉన్నాడు. అంటే పేతురు చేరుకోవలసిన గమ్యం, పిలిచిన గమ్యం దూరంగా ఉంది. ఇతను లేచి వచ్చినటువంటి మరి ఈ పడవ ఎంత దూరం ఉందో, ఒకవేళ మునిగితే దీన్నైనా పట్టుకోవడానికి ఉంటుందా లేదా అనుకొని వెనక్కి తిరిగి ఉంటాడు. ఇక్కడ ఒక చిన్న వాక్యము యొక్క అన్వయము మనము చూడాలి. పేతురు ముందు నీటి మీద నడవాలి అనుకోవడం ఒక అద్భుతమైన తెగింపు కలిగినటువంటి విశ్వాసం. అది ఎవడు చేయలేడు కదా, చేసాడు. కానీ వెనక్కి తిరిగినప్పుడు ఈ ఆలోచన చేసి ఉంటాడు, ఒకవేళ మునిగితే ఇది ఉందా లేదా అందుబాటులో అని. అది ఎక్కే ముందు ఎందుకు చేయలేక చేయకపోయింటాడు పేతురు? కారణం ఏమిటంటే, రమ్మన్నది యేసుప్రభువే కదా అని అనుకున్నాడు, దేవుడే రమ్మంటున్నాడు కదా అని వెళ్ళాడు. నీళ్ళ మీద కాలు పెట్టాడు. ఓకే, గట్టిగా ఉంది. నీళ్ళ మీద కాలు పెడితే ఏం కావాలి? లోపలికి దిగిపోవాలి. ఆయన గట్టిగా తగిలింది. ఓకే, లేసాడు, రెండు అడుగులు వేసాడు. కొంత దూరం, ఒక రెండు మూడు అడుగులు లేగానే ఓడ దూరం అయ్యేసరికి ఈయనకు డౌట్ వచ్చింది లోపల, ఒకవేళ మునిగిపోతే. ప్రియులారా, దేవుడు చెప్పిన మాటను మనం పాటించడానికి సంసిద్ధత కలిగిన మనస్సును కలిగి ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటాం.
దేవుడు చెప్పినట్టు వినాలి, దేవుడు చెప్పినట్టు బ్రతకాలి అని. నిజమే, అందరికీ ఉంటుంది ఆలోచన. యేసు ప్రభును నమ్ముకున్న ప్రతి ఒక్కరికి దేవుడు చెప్పినట్టు బ్రతకాలి, దేవుని కొరకు బ్రతకాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఎంతమంది మన విశ్వాస యాత్రలో మొదటి మెట్టు మీద ఉన్నారు? ఒక విషయం చెప్తే వినండి, వినడమే మొదటి మెట్టు. పేతురు విన్నాడు, రా అనగానే లేచాడు, నీళ్ళ మీద అడిగేశాడు. అది అసాధ్యమైనది, సాధ్యము కానిది అది. ఎందుకంటే మనం ఒక నమ్మకంతో పరలో రేపు యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నా అంటే చనిపోయినాక పరలోక రాజ్యం ఉంటుంది. ఎవరు చూసి వచ్చారు? ఎవరు చూడలే కదా. జస్ట్ బైబిల్లో ఉన్న ఆధారాలను బట్టి, దేవుడు చెప్పిన బైబిల్ గ్రంథంలో రాయించబడిన కొన్ని మాటలను బట్టి నమ్ముతున్నాం. యేసు యేసు ప్రభు పిలగానే నీళ్ళ మీద నిలబడతా అని పేతురు అనుకోవడం కూడా చాలా అద్భుతం. కాలు పెట్టాడు, వెళ్ళాడు. కానీ ఇక్కడ ఒక చిన్న మనిషి ఎక్కడ దేవుని ఆశీర్వాదములు అనే గమ్యాన్ని చేరుకోవడంలో మిస్ అవుతున్నాడో ఒకటి చెప్తాను. ఏంటంటే, పేతురు విశ్వాసంతో అడిగేశాడు, కానీ అతని మనసులో కలిగినటువంటి అనుమానం ఏంటంటే ఆధారం. తనకేంటి ఆధారం అని అనుకున్నాడు. అర్థమైందా? వెనక్కి చూడడానికి రీజన్ ఏంటంటే, ఒకవేళ తను మునిగిపోతే తనకు ఆధారం ఏమిటి? అందుకు మాత్రమే, ఆ ఆధారం కొరకు మాత్రమే వెనక్కి తిరిగాడు. ఈరోజు మన ఆత్మీయ విశ్వాస యాత్రలో ఏది ఆధారం చేసుకుని మనం బ్రతుకుతున్నాం? మన విశ్వాస యాత్ర అంతా ఓడ ప్రయాణం అన్నాడు, అరణ్యయాత్ర అన్నాడు దేవుడు. ఓకే, మనము కూడా నమ్మకం లేని దగ్గర దేవుడు మనల్ని నడిపిస్తున్న పరిస్థితి మన ఆత్మీయ స్థితిలో కూడా ఇప్పుడు ఉండొచ్చు కదా. ఎంతమంది దేవుడు నాకు చెప్పిన మాట ఎక్కడో ఉంది, కానీ నేను ఇంకా నడుస్తున్నాను, నాకు ఆధారం లేదని నువ్వు వెనక్కి చూసిన ప్రతిసారి పడిపోతావు. విశ్వాస జీవితము పడిపోవడము లేవడము. నేను ఇప్పటి వరకు పడిపోలేదు అన్న విశ్వాసి లేడు, ఉండడు. ఒకవేళ నేను పడిపోలేదు అంటే వాడు వన్ హండ్రెడ్ పర్సెంట్ అబద్ధికుడు. పడిపోవడము లేవడమే ప్రియులారా. అయితే ఏ ఆధారము కొరకు నువ్వు వెనక్కి తిరిగి చూస్తున్నావు? ప్రియులారా, ఒక్కటే చిన్న మాట చెప్తాను. దేవుడు నీ ముందున్నాడు. ఈ బైబిల్ గ్రంథం ఏం చెప్పింది? వెనకున్నవి మరచి ముందున్న వాటికై పరిగెత్తాలి అని చెప్పింది. పేతురుకు ముందు యేసుప్రభు ఉన్నాడు. యేసుప్రభును ఎప్పుడైతే యేసుప్రభు మీద దృష్టి పెట్టి ఎప్పుడైతే నడ నడిచాడో అప్పటిదాకా యేసు ప్రభువును మీదనే ఈయన దృష్టి ఉన్నంత కాలం మునగలేదు. యేసు ప్రభు మించిన దృష్టి ఎప్పుడైతే మరల్చబడిందో మునిగిపోవడం స్టార్ట్ అయింది. అక్కడే ఈయనకు ఆధారం ఏంటి అనేది వచ్చింది. ప్రియులారా, మన దైనందిన జీవితంలో అనేక సమస్యలు, అనేక ప్రమాదాలు, అనేక ఇబ్బందులు, అనేక గొడవలు, ఇవన్నీ మేళవించిందే జీవితం. ఇవన్నీ మనం కలిగి ఉన్నప్పుడు దేన్ని బేస్ చేసుకొని, ఆధారం చేసుకొని నువ్వు ముందుకెళ్తున్నావు? ప్రతి దేవుని కుమారుడు కుమార్తె అనబడిన వారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు నీవు ఇబ్బంది పడుతున్నటువంటి ఇబ్బంది, నీవు అనుభవిస్తున్నటువంటి వేదన, శోధన, అనారోగ్యం ఏదైనా కానీ నీది కానీ నీ ఆధారం కొరకు నువ్వు ప్రయత్నించడం. అర్థమైందా? నీది కానీ నీ ఆధారం అంటే ఎక్కడైతే నీ ఆధారమును చూచి నీవు నడవవలసింది అని నీకు ఒక దిశానిర్దేశము చేయబడిందో, ఆ దిశానిర్దేశమును మరచి నీవు నీ దృష్టి ఆ దిశానిర్దేశం మీద నుంచి మరల్చుకొని వెనక్కి తిరిగి చూడడమే. నీవు ఏది నిర్ణయించుకున్నావు నీ జీవితంలో, దేవుని చేత నువ్వు ఏ ఆజ్ఞ పొందావు, నీ నీ లోపలున్న దైవాత్మ నిన్ను ఏమి చేయమని ప్రేరేపించింది, దాంట్లో నువ్వు వెనక్కి వెళ్ళావో నువ్వు మునిగిపోతావు. అది ఏదైనా కావచ్చు, నీ బాంధవ్యం విషయంలోనే కావచ్చు, ప్రేమ విషయంలో కావచ్చు, ప్రార్థన విషయంలోనే కావచ్చు, సేవ కొరకు నువ్వు చేసే విషయంలోనే కావచ్చు, నువ్వు ఇతరులకు సహాయం చేసే విషయంలో కావచ్చు. ఒకసారి నీ దిశ నిర్దేశం చేయబడ్డదంటే ఆ గమ్యానికి చేరాలి. మన ఆ గమ్యానికి చేరడాన్ని నువ్వు ఎక్కడనైతే దేని ఏదైనా ఆలోచించుకొని ఆపేస్తావో, నీకు లేదన్నా సమస్యలో ఒక మార్గం నీకు దేవుడు బోధించినప్పుడు, ఆజ్ఞాపించినప్పుడు, దాంట్లో నువ్వు వెళ్ళాలనుకున్నప్పుడు కొన్నిసార్లు నీ మార్గంలో నీకు కటిక చీకటి ఉంటుంది, కొన్నిసార్లు రాళ్ల మార్గం ఉంటుంది, కొన్నిసార్లు దొంగలు ఉంటారు కదా. ఇవన్నీ నీ జీవితంలో, నా జీవితంలో జరగచ్చు. దేవుని కొరకు ఒకటి నువ్వు చేయాలన్న చేయబద్ధుడవై ఉన్నప్పుడు నీ జీవితంలో ఎన్నో సమస్యలు నిన్ను అడ్డగించవచ్చు. ఆ సమస్య వస్తుందేమో అని వెనక్కి తిరిగి చూచావా, మునిగిపోవడం స్టార్ట్ అవుతా. దేవుడు నీకు చెప్పిన దిశానిర్దేశమును వైపు మీద నేను లక్ష్యమించు నువ్వు నడిచిన నాడు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. నీకు దేవుడు నీ గమ్యములో దేవుడు చెప్పిన పనిని నీ గమ్యాన్ని నువ్వు చేరుకున్నప్పుడు అద్భుతమైన ప్రతిఫలం ఉంటుంది. అందుకే తడబడవడానికి ఏమన్నాడు? ఎందుకు సందేహపడితివి?
ఏమో మునుగుతానేమనే డౌట్ వచ్చింది. అలాగనే దేవుడు నీకు ఇచ్చిన ఆజ్ఞను కానీ, దేవుడు నీకు చెప్పిన పనిని కానీ నువ్వు పూనుకొని బయలుదేరినప్పుడు అది ఏ రోజుకైనా, ఏ నాటికైనా, ఏ సమయానికైనా, ఎంత కష్టమైనా, ఎంత నష్టమైనా, ఎంత ఇబ్బంది అయినా, మరణ వేదన నీకు అక్కడ పొంచి ఉన్నా దేవుని మీద నీ లక్ష్యము గనక ఉండి నువ్వు బయలుదేరితే ఆ లక్ష్యాన్ని చేరుకునేటప్పుడు నీకు అనేక సమస్యలు వస్తాయి. వాటన్నింటినీ దాటుకొని ఇది దేవుడు నాకు చెప్పాడు, నేను చేయాలని నమ్మి ముందడుగేశాను అని అనుకునేటటువంటి ఒక్క విషయానికి నువ్వు తలొగ్గి ముందుకెళ్తే నా ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, నువ్వు దీవించబడతావు. నువ్వు వెనుదిరగకుండా, సందేహపడకుండా దేవునికి ఇచ్చేట ఆ దేవుడిచ్చిన దిశానిర్దేశాన్ని నువ్వు చేరుకున్నప్పుడు వచ్చే ఆశీర్వాదం బహు అద్భుతమైనది. సరే, సందేహపడ్డావు, పడ్డావు, మళ్ళీ తిరిగి లేచావు. మళ్ళీ ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడిన తర్వాత తిరిగి నేను ఇది చేయాలి అనుకుని నువ్వు ముందుకెళ్ళినప్పుడు, ఒకవేళ ఈ వాక్యం ద్వారా దేవుడు కనుక నీతో మాట్లాడితే తిరిగి అది నువ్వెంత తొందరగా దేవుని మీద లక్ష్యం ఉంచి ముందుకెళ్ళి దాన్ని నెరవేరుస్తావో నీకు ఆశీర్వాదం దేవుడిస్తాడు. దేవుడి మాటలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారమైన మా తండ్రి, నీకు వందనాలు. చదవబడిన విత్తబడిన వాక్యమును దీవించండి. మంచి నేలలో పడ్డ విత్తనం నూరంతలు ఫలించినట్లు నా మా అందరి జీవితాల్లో కృప చూపండి. విన్న వాక్యమును సైతాన్ని ఎత్తుకుపోకుండా నీరు కట్టి ఫలింపచేయండి. మా అందరి జీవితాలకు కావాల్సిన కృపను, దీవెనను దయచేయండి. ప్రభు, అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి, సంపూర్ణ స్వస్థతను దయచేయండి. ప్రభు, నాకు చాలా ఇబ్బందిగా సమస్యగా ఉంటుండగా ప్రభు నువ్వు ముట్టండి. ఈ నొప్పి నుంచి త్వరగా ఉపశమనము దయచేసి ప్రభు సజావుగా సేవలు ముందుకు సాగుటకు సహాయము చేసిన కృపలో భద్రపరిచి కాపాడమని నమ్మదగిన నీ హస్తాలకు మమ్మల్ని నువ్వే మమ్మల్ని అందరినీ కాపాడి దీవించి నీవు వెనకడు వేయకుండా సందేహపడకుండా స్థిరబుద్ధిని దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి తండ్రి పరమ ప్రేమ రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మదేవుని యొక్క శాశ్వత ఆశీర్వాదం సన్నది ఇది మొదలుకొని క్రీస్తు రెండో రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైనను గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రవేశనానికి సంపూర్ణ విజయం కలిగిన అపవాది కానికలాగా అంతగా నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు. దేవుడు మనలందరినీ దీవించును గాక. ఆమేన్.